A7 news Andhra.
అందరికీ జై భీమ్.
దయచేసి నా ఈ మాటలను ప్రతి ఒక్కరికి మంచి మనసుతో అర్థం చేసుకుని స్వీకరించి పాటించగలరని మనవి చేస్తున్నాను.
నా పేరు నత్తా నాగేశ్వరరావు. నేను నూజివీడు మాల కులానికి చెందిన వ్యక్తిని.
మన జాతి పేద ప్రజల హక్కుల పరిరక్షణ కోసం, జాతి పరువు కోసం, సొంత స్వార్థం పక్కన పెట్టుకొని సొంత లాభం మానుకుని జాతి ప్రయోజనం కొరకు పనిచేయాలని, భవిష్యత్ తరాలకు భారత ప్రజా నిలవాలని కోరుకుంటూ నా ఈ మనవి.
ప్రియమైన మాల సోదరులారా, మీ అందరికీ ఒక విషయాన్ని పంచుకుందారని చెప్పని వీడియో చేస్తున్నాను. పెద్ద సమస్య వచ్చినప్పుడు వీళ్ళందరూ ఒక చోటకి ఒక తాటి మీదకి ఎందుకు రావట్లేదు అనేది చాలా బాధాకరమైన విషయం.
మనతో నడుస్తున్న మన జాతి పేదల పౌరుల కోసం, మన జాతి భవిష్యత్ తరాల భవిష్యత్తు కోసం కుల సంఘ నాయకులుగా చలామణి అవుతున్న నువ్వు నేను ఐక్యతగా పనిచేయాలని, ఐకమత్యంతో ముందుకు నడిపించాలని మరొకసారి కోరుతూ ముగిస్తున్నాను.
కొంతమంది సంఘ నాయకులు కలుపుకొని ఒక వర్గం చేస్తారు, కొంతమంది సంఘ నాయకులు కలుపుకొని ఒక వర్గం అంటారు. ఒకళ్ళు ఒక మీటింగ్ పెడితే వీళ్ళకి వ్యతిరేకంగా వీళ్ళు మీటింగ్ పెడతారు, వీళ్ళు పెడితే వీళ్ళకి పోటీగా వీళ్ళు పెడతారు.
జై హింద్.
ఈ విధమైన తరహానే తప్ప అసలు మన జయం ఏంటి, మన ఎయిమ్ ఏంటి, మనం ఏం చేయాలి, మనం ఏం చేస్తే ఈ జాతి రక్షణ, ఈ జాతికి భరోసా ఇస్తాం అనే అంశాన్ని పక్కన పెడుతున్నారు. ఇది చాలా బాధిస్తుంది. అందుకే ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే మొన్న చూస్తే తెలంగాణ రాష్ట్రంలో అక్కడ ఉండే అనేకమైన మాల సంఘాలు, అనేక మాల మహానాళ్ళు, కానీ ఒక్క పిలుపుతో ఏకమయ్యారు, లక్షలాది మంది తరలొచ్చారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా మాల ప్రజలందరూ కూడా చైతన్యవంతం కలిగి ఉన్నారు. ఏ పిలిపించినా రావడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ పిలిపించే నాయకుడు ఎవరు? ఆ భరోసా కలిగిన నాయకత్వం ఏది? రెండు మూడు వర్గాలుగా విడిపోయి నీకు పోటీగా నేను, నాకు పోటీగా నువ్వు, నాయకులే తగ్గించుకొని ఈ జాతి శ్రేయస్సు కోసం, ఈ జాతి రక్షణ కోసం, ఈ జాతి హక్కులు కాపాడడం కోసం ఒక చోటకి ఒక తాటి మీదకి రాలేకపోతున్నారు. నాయకుడిగా ఉన్న నువ్వు ఈ రోజున తగ్గి అందరిని కలుపుకునే తనం లేకపోతే ఈ జాతి హక్కులను ఏ విధంగా కాపాడతావు? తనం తెలియాలని ఈ జాతి యొక్క భవిష్యత్తుని, ఈ జాతి యొక్క హక్కుల్ని నాశనం చేయటానికి పూనుకున్నారు ఈ రాష్ట్రంలో. ఇది చాలా తప్పు. ఒక పెద్ద పెద్ద నాయకులుగా పనిచేస్తున్న నాయకులారా ఒకసారి ఆలోచించండి, ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో. రేపు మహాగర్జనను ఒకరు పిలిపించారు, ఇంకొకళ్ళు ఇంకో తారీఖున ఇంకొక మీటింగ్ అని చెప్పని ఉద్యోగుల ఆత్మీయ సమావేశం అని ఇస్తారు. ఏంటి వేరు వేరుగా ఎందుకు పెట్టాలి? మనందరం కలిపి ఒకే మీటింగ్ పెట్టి ఈ ప్రభుత్వాలకి మన సత్తా తెలియజేసేయాలి. అప్పుడు కదా వాళ్ళు వెనకడిగేసేది ప్రభుత్వాలు. అది గమనించకుండా ఎవరి లాభం కోసం వాళ్ళు, ఎవరి స్వార్థ ప్రయోజనాల వాళ్ళు, ఎవరి వ్యక్తిగత నాయకత్వం పెంచుకోవడం వాళ్ళు ఈ తరహా సిద్ధాంతాన్ని, ఈ తరహా విధానాన్ని ఆపేయాల. సభ నుంచి ప్రభుత్వాలకి మన డిమాండ్ని, మన ఐకమత్యాన్ని చాటి మన సత్తా చాటాలా. అర్థమవుతుందా నాయకులారా? ఒకసారి ఆలోచించండి. చాలా బాధాగల హృదయంతో ఈ వీడియో చేస్తున్నా. ఇది పద్ధతి కాదు. మనం ఈ రేపు జరగబోయే సభ ఏదన్నా బలహీన పడిందని అంటే ఇప్పటికే మాలలు ఐక్యతగా ఉండరు, మాలల్లో ఒకరికొకరు పొంతన ఉండదని చెప్పి లెక్కలో ప్రభుత్వానికి వెళ్ళినాయి. అందుకే ఈ వర్గీకరణ చేస్తానని ముందుకు వస్తున్నారు. ఈ రెండు రాష్ట్రాల్లో తప్ప ఏ రాష్ట్రంలో ఉందా? ఒక్కసారి ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రంలో అడ్డుకట్టేయటానికి ఒక పునాది వేశారు. మరి ఆంధ్రప్రదేశ్లో జరగబోతున్న పునాదికి అందరూ అడ్డంకులు అయిపోతున్నారు. బలహీనమైన సభలను ఏర్పాటు చేస్తే ప్రభుత్వం కూడా ఇంటెలిజెన్స్ రిపోర్టు ద్వారా వీళ్ళకున్న సత్తా ఇంతే అని చెప్పని మనల్ని చులకనగా తీసి పక్కన పడేసే విధంగా ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వెళ్తే ఈ వర్గీకరణ ఆగదు. మరి మాకు మేముగా నూజివీడులో ఐకమత్యం కోసం పార్టీల పక్కన పెట్టాం, వర్గాల పక్కన పెట్టాం. మరి మేము ఈ రాష్ట్రంలో మొట్టమొదటి సభ ఆదర్శంగా ఉండాలని చెప్పని మరి మా నూజివీడు నియోజకవర్గం వరకు అందరిని ఒక తాటి మీద తెచ్చి సుమారు 10,000 మందితో ఒక సభ నిర్వహించాం. నియోజకవర్గంలో జరిగిన ఈ రాష్ట్రానికి దిక్సూచిగా మరి చేసాం. మాకు మేము తగ్గుకున్నాం. లోకంలో మాకు అనేక గొడవలు ఉన్నాయి, మాకు అనేక సంఘాలు ఉన్నాయి, మాకు అనేక వర్గాలు ఉన్నాయి. కానీ మాకు మేము ఒక అడుగు వెనక్కేసాం నాయకులుగా. మరి నా ఆలోచన అందరూ ఐకమత్యంగా ఉండాలని, అది సక్సెస్ అయ్యాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏమవుతుంది? ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ నాయకుల్లో ఎందుకు ఆ వెనకడిగేసే తత్వం రావట్లా? ఎందుకు ఐకమత్యంగా ఉండాలని ఆలోచన రావట్లా? ఎందుకు ఇన్ని వర్గాలు, ఎందుకు ఇన్ని జేఏసీలు, ఎందుకు ఇన్ని సంఘాలు? అనేక మాలమహానాలు ఉండొచ్చు, కానీ ఒక తాటి మీదకి వచ్చి మన సభ, ఇది మన సభ, మన మాలజాతి ప్రమాదం రాబోయే భవిష్యత్తుని ఎదుర్కోవడానికి పెట్టే సభ, ఈ ప్రభుత్వాలకు హెచ్చరిక జారీ చేసే సభ, అలాంటి సభ ఏ విధంగా ఉండాలి? 70 లక్షల మంది సుమారు పైచిలుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపు కనీసం 2 లక్షలు 3 లక్షల మంది కూడా రాకపోతే మరి ప్రభుత్వానికి ఏం మనం డిమాండ్ పంపిస్తున్నాం? ప్రభుత్వానికి ఏమి జారీ చేస్తున్నాం హెచ్చరికలు? జనం లేని సభ, వీళ్ళు మనల్ని ఏం చేస్తారు, ఇది ఓటుగా మనకు తయారవ్వదు, ఈ మాల కులం మనకు అవసరం లేదనే పరిస్థితి తెస్తారా? ఈ మాల కులస్తులు కలిసి ఉంటే ఖబర్దార్ అని భయపడే మరి సందేశాన్ని ఇస్తారా? అర్థం కావట్లా. ఈ రాష్ట్ర సభ ముందు ఒక ఆలోచన చేయమని బాధతో ఈ యొక్క వీడియోని చేయడం జరుగుతుంది. సోదరులారా, ప్రతి ఒక్కరు ఆలోచించండి. మాల మహానాడు నాయకులారా, పెద్దలారా, మనకు మనం తగ్గపోతే, నాయకుడు అనేవాడు ఒక అడుగు వెనక్కి అయిపోతే రాబోయే రోజుల్లో మన జాతి భవిష్యత్తు, మన జాతి హక్కులు నాశనం అయ్యే పరిస్థితి ఉంది. దయచేసి అంబేద్కర్ ఆలోచన విధానంలో మాల హక్కులను కాపాడటానికి అందరూ ఏకమవ్వండి. మనలో ఉన్న ఇగోల్ని, మనలో ఉన్న వ్యక్తిగత ప్రయోజనాలని, మనలో ఉన్న లాభాలని మనం ఎదగాలి, మనకు పదవులు రావాలని ఆలోచనల్ని ఆ పార్టీకి ఈ పార్టీకి తొత్తులకు అమ్ముడు పోకుండా కాపాడండి మాల జాతిని. ఎన్నాళ్ళు మనం కాముగా ఉన్నాం, ఏమి కాలా, కానీ ఇప్పుడు ప్రమాదం ఉంది. దాన్ని రక్షించుకోవాలంటే మనందరం ఐకమత్యంగా ఉండాలి. దయచేసి మీ అందరికీ రెండు చేతులు నమస్కరించి జోడించి వేడుకుంటున్నా, అందరూ ఐకమత్యంగా ఉండి ఒకే ఒక సభ లేదా 2-3 సభలు పెట్టినా అందరూ ఐకమత్యంగా పెట్టండి. సభ ద్వారా ఈ ప్రభుత్వాలకి హెచ్చరికనివ్వండి, ఖబర్దార్ అనే ఒక సందేశాన్ని పంపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై భీమ్.